అందరికీ నమస్కారం. Kavali Report స్వాగతం.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ వచ్చి నన్ను ఘనంగా అందరూ శాలువాలతో సత్కరించారు. చాలా ఆనందంగా ఉంది. మీ అభిమానాన్ని నేను ఎప్పుడు మరవలేను. నేను కావలికి వచ్చిన రోజు నుంచి మీ అభిమానం ఎట్నే ఉంది. నేను ఆ రోజు వచ్చిన రోజు పది మంది ఉన్నారు. పది మంది వంద అయినా వంద పై రెండు వందలు అయినారు. చాలా వెయ్యి మంది అయ్యారు, రెండు వేల మంది అయ్యారు, మూడు వేల మంది అయ్యారు. రోజు రోజు పెరుగుతూ వచ్చింది. పార్టీలో ఏ ఇబ్బంది వచ్చా నేనున్నాను, మీకు ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చాను. అదే ప్రతి కార్యకర్తను కాపాడుకున్నాను. ఇలా ప్రజల్లో ఒక అభిమానం సంపాదించుకున్నాను. ఈ రోజు కూడా చెప్తున్నా, రేపు చెప్తున్నా, ఎప్పుడు కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా అండగా ఉంటామని. అదేవిధంగా ఈరోజు మొన్న నిన్న నిన్న ఎలక్షన్ జరిగింది పదమూడవ తారీఖున మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి, ఎంపీ అభ్యర్థిగా Vemireddy Prabhakar Reddy, N D A Telugu Desam, Janasena, B J P అభ్యర్థులుగా వీళ్ళిద్దరిని మన జిల్లాలో ఎంపీగా ఆయన్ని, ఎమ్మెల్యేగా మన కావాలి ఈయన్ని నిలపడం జరిగింది. వీళ్ళిద్దరూ మంచి భారీ మెజార్టీ గెలవబోతున్నారు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నారు. ప్రజలు విసిగిపోయినారు. ఎప్పుడు అయ్యా ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది, ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో ఎదురు చూశారు. అది నిన్న ఉదయాన్నే అర్థమైంది, వాళ్ళకి అర్థమైనట్లేదు. నిన్న ఉదయాన్నే ఏడు గంటలకు పోతే ఏ బూత్లోకి పోయినా ఎన్నడూ మేము ఇన్ని రోజులు, నాకు ఈరోజు అరవై సంవత్సరాలు వచ్చాయి, నేను ఏ రోజు ఆ విధంగా చూడాల. ఫస్ట్ ఎలక్షన్ నిన్న చూసా. అందుకని ఖచ్చితంగా నూట యాభై సీట్లతో జూన్ తొమ్మిదో తారీఖున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో సందేహం లేదు. కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. అదేవిధంగా మన నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇందులో సందేహమే లేదు. నెల్లూరులో క్లీన్ చిట్ మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లా పది పది గెలుస్తాయి, సందేహమే లేదు. ఈరోజు మేము నూట యాభై అనుకున్నది నూట అరవై కావచ్చు, నూట డెబ్బై కూడా కావచ్చు. Why not one seventy five? నన్ను ఆశ్చర్యపోయినా కూడా నేను నాకు చూస్తున్న విధంగా ఉంది. అందుకని రేపు రాబోయేది రామరాజ్యం. చంద్రబాబు నాయుడు ఆయన ఒక్కడే సమర్థుడు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. యువత బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి బాట నడవాలన్నా, ఎప్పుడైనా ఏ రాష్ట్రానికైనా సంక్షేమం అభివృద్ధి రెండు కావాలి. రెండు ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. వాళ్ళకి అది తెలియదు. అప్పు తేవడం, దేనికి ఖర్చు పెడతా తెలియదు, దోసుకొని తినడం.
జరిగింది. అది వాళ్ళు ఏదో అసలు మళ్ళీ అసలు నిన్న ఎట్టొచ్చారు సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ చేశారు. నిజంగా వాళ్ళకి సిగ్గు శరం ఉంటే ఎక్కడ చూసినా దోపిడీ, ఎక్కడ చెరువులో గ్రావులు బతకనిచ్చారు, ఏ చెరువులో మట్టి బతకనిచ్చారు, ఎక్కడ పొలాల్లో గ్రావులు ఉండిచ్చారు, ఎక్కడ ఇసుక ఉండింది, సంవత్సరం తీసి కలిపి అమ్మారు. ఇలా జగనన్న కాలనీ అన్నారు. సిగ్గు శరం ఉందా మీకు అడుగుతున్నా. ఒక్కింట్లోనే ఒకటి చేర్చారు మీరు. జగనన్న కాలనీ వేలకు వేలు కట్టారు, ఒక్కింట్లో ఎవడన్నా కాపురం ఉన్నాడా? గుర్తుపెట్టుకోండి, ఈ కావలిలో రా రామ లక్ష్మణులాగా కావ్య కృష్ణాయుడు, సుబ్బానాయుడు, అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారు ముగ్గురు కలిసి పనిచేస్తాం. ఎవరికి ఇబ్బంది ఉన్నా ఏ పనైనా సాధించుకొని వస్తాం. ఈ కావలిని ఒక ప్రత్యేకంగా రాబోయే రోజుల్లో ప్రశాంతత అంటే ప్రశాంతత అంటే కావాలి ఐదో తెస్తాం. రౌడీ రౌడీజాన్ని అణిచేస్తాం. పాత రౌడీజాలు మొత్తం అన్ని బయటకు తీస్తాం. ఎవరు కబ్జాలు మొత్తం బయటకు తీస్తాం. ఏదో కళ్ళకంటున్నారు, ఇంకా వాళ్ళు చెప్పుకోవడానికి కూడా సిగ్గు లేదు. మా ప్రభుత్వం అసలు ఏనే వచ్చింది ప్రభుత్వం, మీరు నూట అరవై నూట డెబ్బై అనుకుంటున్నాం. ప్రజలే చెప్తారు, మేము చెప్పట్లేదు. ఏ సర్వే తీసుకో, ఎవరు ఏ ఏ సామాన్యుని కలిస్తే ఏమా సామాన్యుడు ఎవరిని కలిసినా దేనికి వేసా సైకిల్ సైకిల్ అది మనం చెప్తే రాదు, అది ప్రజల్లో వచ్చింది. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మంచి రోజులు వచ్చాయి కావలికి. రాబోయే రోజుల్లో కావలి మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తాం. పెండింగ్ పనులు తాగునీటి సమస్య ఫస్ట్ చేయాలి. రెండోది పెద్దపని బ్రిడ్జి, తుమ్మలపేట రోడ్డు కొన్ని తీసుకున్నాం, ఒక ఐదు ఆరు సబ్జెక్ట్ చేస్తారు. కృష్ణారెడ్డి గారితో కూడా మాట్లాడినాం. మీ అందరం కలిసికట్టుగా పనిచేస్తామని ఈ పత్రికా మూలకంగా, ఈ మీడియా మూలకంగా తెలియపరుస్తున్నాం. ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరందరూ బాగా చేశారు, పార్టీని ఆదరించారు. మీ అందరికీ రుణపడి ఉన్నాం. మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటాం, మీ వెంట మేము ఉంటాం, చిన్నదానికి పెద్దదానికి. కావాలి ప్రజలు ఈరోజు మీకు ఏ ఏది ఎప్పుడు గతంలో చూడండి పర్సంటేజ్ పోలింగ్ ఈరోజు చూడండి, ఆడనే అర్థమైపోతుంది. అందుకని ప్రజలకి మేము రుణపడి ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని మేము భావిస్తున్నాం. వాళ్ళకి ఆ విధంగా సేవ చేస్తానని తెలియజేస్తున్నాం.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.